Hi friends, welcome back to my YouTube channel. Friends, మేమైతే నిన్న మా అక్క దగ్గరికి వచ్చినాం. మా పెద్దక్క వాళ్ళ ఇల్లు ఇది. ఇక్కడికైతే వచ్చినాం మేము. అయితే మా పాప ఉండి పిన్ని గుడికి వెళ్దాం దా అని చెప్పి అంటే గుడికి అయితే వెళ్తున్నాం. ఇగో ఇంట్లోనే పువ్వులు అవన్నీ ఉంటే తీసుకొని అయితే వెళ్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఆ గుడికి అయితే పోతున్నాం. ఏం గుడి అమ్ములు?
ముత్యాలమ్మ తల్లి.
ముత్యాలమ్మ తల్లి అంట. ఆ గుడికి అయితే వెళ్తున్నా. ఆ గుడి ఎట్లుంటది ఏంది అని అని చెప్తాం ఫ్రెండ్స్. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, గుడి కాడికి అయితే వెళ్దాము. ఆ గుడి ఎట్లుంటుందో చూద్దాం. ఓకేనా, రండి. చూడండి ఫ్రెండ్స్, మా అక్క ఉన్న వాళ్ళ ఇంటి దగ్గరనైతే ఎంత బాగుంటుందో లొకేషన్ అయితే. చూడండి ఎంత బాగుందో. ఇదైతే మా అక్క వాళ్ళ ఇల్లు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎట్లయితే వెళ్తున్నాం ఇక గుడి దగ్గరికి అయితే. ఇదండి దారి అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంటుందో, అన్ని పచ్చడి పొలాలు పక్కనే.
గ్రామ ప్రజలకు శుభవార్త.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండు యాప చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడనే మా అక్క వచ్చి ఎప్పుడు కూర్చొని మాట్లాడుతుంది. భలే చల్లగా ఉంటదండి ఇక్కడనైతే. ఏసీ కూడా పనికిరాదు. అందరు ఈడ పది మంది కూడా అమ్మలక్కలంతా ముచ్చట్లు వేస్తారు ఈడ. సరేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఊర్లో ఇండ్లన్నీ చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ గొల్లోళ్ళ ఇండ్లు అట్టుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. ఇదైతే చివరస్తా ఫ్రెండ్స్. ఇక్కడనైతే ఆటోలు అన్ని ఇక ఇక్కడనే ఆగుతాయి. సూర్యాపేట పోవాలన్నా ఇక్కడికి వచ్చి ఎక్కాలి లోపల నుంచి. ఇది బస్ స్టాండ్ అన్నట్టు. ఇక్కడ అంబేద్కర్ సార్ని కూడా కట్టిర్రు చూడండి ఫ్రెండ్స్.
కొబ్బరికాయ పట్టుకున్నట్టు ఒకసారికి.
చూడండి ఫ్రెండ్స్, అంబేద్కర్ సార్ ఇక్కడనైతున్నాడు. ఇక్కడ పెద్ద చింత చెట్టు ఉంది చల్లగా, ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గుడి దగ్గరికి అయితే వచ్చినాం. ఇదైతే తిరుపతమ్మ గోపయ్య ఇద్దరు ఉంటారు ఈడ గుడి. అక్కడనేమో ముత్యాలమ్మ గుడి ఉంటది. ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ గుళ్ళకు పోదాము. ఆ మా పెద్దక్క ఈ గుడి గురించి చెప్తదంట. ఓకేనా? ఇదే ఫ్రెండ్స్ ఎంట్రన్స్ అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో గుడి అయితే. ఇది ఫ్రెండ్స్ గుడి అయితే. చూడండి తిరుపతమ్మ గోపయ్య ఎంత బాగుంటారో. ఫస్ట్ అయితే ఈ దేవుళ్ళని చూడండి, చిన్న చిన్న విగ్రహాలు,
నవరాత్రి నవగ్రహాలు నవరాత్రి.
నవగ్రహాలు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుండ్రో ఈ దేవుళ్ళు. ఇన్నైతే మంచిగా జరుగుతది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే పాలాభిషేకం ఇవన్నీ ఇక్కడ జరుగుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగున్నారో దేవుళ్ళు అయితే. ఈయన మా అక్క అయితే ఈ దేవుని గురించి చెప్తుంది. మా అక్కల ఊరు కాబట్టి అక్కకే తెలిసి ఉంటది అంతా. అక్కనే అడిగి తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? అక్క, ఈ దేవుడు ఏం దేవుడు?
హాయ్ ఫ్రెండ్స్, దేవుడు పోతరాజు ఇక్కడ తిరుపతమ్మ గోపయ్య స్వామి ఆ లోపల ఉన్నాడు ఫ్రెండ్స్.
లోపలుండా?
గోపయ్య తిరుపతమ్మ ఐదేండ్లు అవుతుంది, ఐదేండ్లు అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది అక్క ఈ గుడి కట్టి?
అక్కడ పెదకంచపూడి లాగానే జరుగుతుంది. మంచిగా మూడేళ్ళకి ఒకసారి జాతర జరుగుతుంది, బాగుంటది ఫ్రెండ్స్. ఏటలు కోసుకుంటారు, అన్ని మొక్కితే వరం ఇస్తుంది తిరుపతమ్మ గోపయ్య చల్లని దేవుడు. ఎవరన్నా రావాలనుకుంటే కూడా రావచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ పాత సూర్యాపేట, సూర్యాపేట దాటగానే పది కిలోమీటర్ లోపలికి రాగానే ఉంటది ఫ్రెండ్స్.
ఓకే.
వచ్చి చూసుకొని పోవచ్చు. మూడేళ్ళకి ఒకసారి జాతర జరుగుతుంది ఫ్రెండ్స్. దూరం పోవాల్సిన అవసరం కూడా లేదు. పెదకంచపూల కాడ ఎట్లా జరుగుతుంది ఇక్కడ కూడా అట్లనే జరుగుతుంది ఫ్రెండ్స్. రావాల్సిన వాళ్ళు రావాలనుకుంటే రావచ్చు.
చూడండి ఫ్రెండ్స్, గుళ్ళకైతే లాకులు వేసి ఉన్నాయి, ఇంకా గుడి అయితే ఓపెన్ చేయలేదు, బయట నుంచే తీస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా తిరుపతమ్మ గోప అయితే ఇట్లా విగ్రహాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సారీ ఏమనుకోకండి, గుడి అయితే ఇంకా ఓపెన్ కాలేదు. చూడండి ఫ్రెండ్స్, గుడి అయితే ఎంత బాగుందో అసలు. చూడండి విగ్రహాలు కానీ ఏదైనా చాలా బాగా కట్టిర్రు ఫ్రెండ్స్. ఇక్కడనైతే వచ్చిన కాంచి ఎప్పుడైనా వీడియో తీసుకోవాలనుకున్నా కానీ ఇప్పుడు కుదిరింది. ఓకేనా ఫ్రెండ్స్, మీకోసం అయితే ఎట్లయితే తీసుకొని అయితే వస్తున్నా. ఇది తిరుపతమ్మ గుడి అయితే మొత్తం. ఓకేనా ఫ్రెండ్స్? ఇద్దరు పోతరాజులు అయితే ఇక్కడ ఎదురుగా మంచిగా ఉన్నారు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ గుడి అయితే ఇది చరిత్ర అయితే విన్నారు కదా మా అక్క చెప్పింది అయితే.
పోతరాజు తిరుపతమ్మ తల్లి అంకమ్మ
అంకమ్మ తల్లి పోతరాజు అంట ఈ దేవుడు. ఆ దేవుడేమో తిరుపతమ్మ తల్లి పోతరాజు అంట అండి. చూడండి రెండు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ గుడి అయితే ఇది. మనం అయితే ఇప్పుడు మన ముత్యాలమ్మ గుడికి అయితే వచ్చినామని అనుకున్నాం కదా, ఆ గుడికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గుడి అయితే చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాం మీకైతే. ఓకేనా?
ఆంజనేయ స్వామి.
ముందు ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటది, అది కూడా చూ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఇది ఫ్రెండ్స్. ఈ గుడి పక్కనే ఇటు ఎదురుగా ఉంటది. చూడండి ఒకసారి అయితే. ఎండ కొడుతుంది ఫ్రెండ్స్ ఈడైతే, ఎట్లా కనిపిస్తుందో తెలియదు కానీ ఇది గుడి అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ఓకేనా? బాయ్.